పిల్లల కోసం డబ్బు సేవ్ చేసేందుకు మంచి స్కీమ్ కోసం చూస్తున్నారా? ఎల్ఐసిలో సూపర్ స్కీమ్ ఉందని తెలుసా? పిల్లల భవిష్యత్తుకు భద్రత, అధిక రాబడి అందించే ఎల్ఐసి అమృతబాల్ పథకం గురించి తెలుసుకోండి. ఇది పిల్లల చదువు, వివాహం వంటి అవసరాలకు ఆర్థికంగా అండగా నిలుస్తుంది. వార్షిక బోనస్తో ఎఫ్డి, ఆర్డీల కంటే మెరుగైన రాబడిని అందిస్తుంది. బీమా కవరేజ్ను కూడా కల్పిస్తుంది. ఎల్ఐసి వారి అమృతబాల్ ప్లాన్ నెంబర్ 774 అద్భుతమైన చిన్నపిల్లల పాలసీ. గ్యారంటెడ్ బోనస్, తక్కువ ప్రీమియం కట్టే టర్మ్స్ మరియు single premium. Unique selling points, premium benefits. కనీస వయసు 30 రోజులు పూర్తి కావాలి. గరిష్ట వయసు 13 సంవత్సరాలు నిండే వరకు. Premium payment terms: option 1 5 years or 6 years or 7 years, limited premium payment. Option 2 single premium. Policy terms, limited premium terms 10 years నుంచి 25 years. Single premium payment terms 5 years నుంచి 25 years. Minimum sum assured 2 లక్షలు, మ్యాక్సిమం సమ్ అష్యూర్డ్ నో లిమిట్. ఎగ్జాంపుల్గా చైల్డ్ ఏజ్ 5 సంవత్సరాలు, బీమా మొత్తం 5 లక్షలు. Premium payment terms 5 years, policy term 20 సంవత్సరములు, ఏజ్ 5 సంవత్సరములు. Premium payment for 5 years. Child age 10 years అయితే wait for 15 years. Age 25 ఇయర్స్న maturity అనేది అవుతుంది. బేసిక్ సమ్ అష్యూర్డ్ 5 లక్షలు. 20 ఇయర్స్ తర్వాత అంటే 20 సంవత్సరాల తర్వాత గ్యారంటెడ్ బోనస్ 8 లక్షలు అనేది రావడం జరుగుతుంది. టోటల్ మెచ్యూరిటీ వచ్చి 13 లక్షలు అనేది రావడం జరుగుతుంది. అంటే ఇన్ కేస్ డెత్ జరిగితే, అంటే ఆప్షన్ 1లో రిస్క్, ఒకవేళ పాలసీదారుడు చనిపోతే ఆప్షన్ 1 ఎన్నుకుంటే ఏజ్ 15 సంవత్సరంలో డెత్ ఆఫ్ అంటే 10th policy year అన్నమాట. Death benefit is equal to basic sum assured అంటే బీమా మొత్తము గ్యారంటెడ్ బోనస్ మనకు బోనస్కి యాడ్ అవుతుంది. Sum assured on death ₹6,97,375 plus 4 lakhs is equal to ₹10,97,375 అనేది రావడం జరుగుతుంది. 7 times annual premium, 7 into 99,625 రూపాయలు ప్రీమియం is equal to 6,97,375 రూపాయలు. బేసిక్ సమ్ అష్యూర్డ్ 5 లక్షలు. Single premium payment option, child age వచ్చి 5 సంవత్సరములు, పాలసీ టర్మ్ వచ్చి 20 సంవత్సరములు, బేసిక్ సమ్ అష్యూర్డ్ వచ్చి 5 లక్షలు. ప్రీమియం పేమెంట్ ఆప్షన్ వచ్చి సింగిల్ ప్రీమియం పేమెంట్ అయితే ఏజ్ వచ్చి 5 సంవత్సరములు, వెయిటింగ్ ఫర్ 20 ఇయర్స్ తర్వాత మెచ్యూరిటీ 25వ సంవత్సరమున సింగిల్ పే అంటే ఆప్షన్ 3 3,89,025 రూపాయలు. ఆప్షన్ 4లో అయితే 4,12,600 రూపాయలు. బేసిక్ సమ్ అష్యూర్డ్ వచ్చి 5 లక్షలు, గ్యారంటీడ్ ఎడిషన్ వచ్చి 8 లక్షలు. టోటల్ మెచ్యూరిటీ సింగిల్ ప్రీమియంలోనే మనకి 13 లక్షలు అనేది రావడం జరుగుతుంది. ఇన్ కేస్ సింగిల్ ప్రీమియంలో డెత్ జరిగితే ఆప్షన్ 3ని ఎన్నుకుంటే డెత్ 10th year of policy death benefits basic sum assured plus guaranteed addition 5 లక్షలు ప్లస్ 4 లక్షలు 9 లక్షలు. సమ్ అష్యూర్డ్ ఆన్ డెత్ అంటే 3,89,225 ఇంటూ 1.25 టైమ్స్ అంటే 4,86,531 రూపాయలు. బేసిక్ సమ్ అష్యూర్డ్ వచ్చి 5 లక్షలు. Available riders, premium waiver benefits, single year, yearly, half yearly, quarterly, monthly. For 3 months premium paid policy loan. For single premium వచ్చి after 3 months. For limited premium after 1 year payment. Policy surrender for limited premium after 1 year. For single premium any time. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.